భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ వచ్చేలోపు ఇవి తప్పక తెలుసుకోండి. ఈ సంక్రాంతి కీడుతో వస్తుందా? మన హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగలు భోగి, సంక్రాంతి మరియు కనుమ. ఈ పవిత్ర పండుగల ద్వారా మీ ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించి మహాలక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలంటే సంక్రాంతి పండుగ రాకముందే ప్రతి ఒక్కరూ కొన్ని ముఖ్యమైన విషయాలను తప్పనిసరిగా తెలుసుకోవాలి. అలా చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ సంవత్సరం వచ్చే సంక్రాంతి పండుగ కీడుతో వస్తుందా లేక శుభ ఫలితాలతో వస్తుందా అనే సందేహం చాలామందిలో ఉంది. అలాగే సంక్రాంతి పండుగకు ముందుగా ఇంటిని ఎలా శుభ్రం చేసుకోవాలి, ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు, సంక్రాంతి, భోగి, కనుమ పండుగల ఖచ్చితమైన తేదీలు ఏమిటి, పండుగ రోజుల్లో పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే ముఖ్యమైన విషయాలన్నింటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
సంక్రాంతి పండుగతో ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది.
ఉత్తరాయణ కాలాన్ని దేవతలకు అత్యంత ప్రీతికరమైన కాలంగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ 2026వ సంవత్సరంలో జనవరి 14వ తేదీ బుధవారం నాడు భోగి పండుగ, జనవరి 15వ తేదీన మకర సంక్రాంతి, జనవరి 16వ తేదీన కనుమ పండుగ, జనవరి 17వ తేదీన ముక్కనుమ జరుపుకుంటాము. మన పూర్వీకులు కొన్నిసార్లు సంక్రాంతిని కీడు పండుగగా చెప్పిన సందర్భాలు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం వచ్చిన సంక్రాంతి పండుగ మాత్రం కీడుతో రాలేదని జ్యోతిష్యులు చెబుతున్నారు. అయితే ఈ మూడు పండుగ రోజుల్లో ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటిస్తే మరింత శుభ ఫలితాలు లభిస్తాయి. వాటిని నిర్లక్ష్యం చేస్తే అనవసరమైన ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుందని పెద్దల మాట. అందుకే సంక్రాంతి పండుగకు ముందుగానే మీ ఇల్లంతా శుభ్రం చేసుకోవటం చాలా ముఖ్యం. ఇంటి శుభ్రత పూజతో కాకుండా ముందుగానే శ్రద్ధగా చేయాలి. అయితే మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో పొరపాటున కూడా ఇంటిని దులపకూడదు. అలా చేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతారు. ముఖ్యంగా బుధవారం, శనివారం మరియు ఆదివారం రోజుల్లో ఇంటిని శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. సంక్రాంతి రాకముందే ఇల్లంతా ఉప్పు కలిపిన నీటితో శుభ్రం చేసి తరువాత పసుపు కలిపిన నీటితో శుద్ధి చేసుకోవాలి.
అలాగే విరిగిపోయిన కుర్చీలు, తుప్పు పట్టిన ఇనుప సామాన్లు, పగిలిన అద్దాలు, పనికిరాని వస్తువులన్నీ భోగి మంటల్లో వేయాలి.
భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ రోజున వేడి నీటితో తలస్నానం చేయడం శుభప్రదం. భోగి రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా రేగిపళ్ళు వేసుకుని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు తగ్గి ఆయుష్షు పెరుగుతుందని నమ్మకం.
భోగి రోజున చాలామంది ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేస్తారు. అయితే ఈ రోజున ముఖ్యంగా గీతల ముగ్గు వేయటం శుభకరం. అలాగే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు భోగి మంటలు వేయాలి. జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం భోగి మంటలను ఒక మహాయజ్ఞంగా భావిస్తారు. అందుకే ఇంటి ముందు భోగి మంటలు వేస్తే యజ్ఞం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని, అష్టదరిద్రాలు తొలగిపోతాయని విశ్వాసం. భోగి మంటలు వేసిన తర్వాత అక్కడ మిగిలిన కొద్దిపాటి బూడిదను తీసుకుని నుదిటిపై పెట్టుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయని పెద్దలు చెబుతారు. అలాగే ఈ భోగి పండుగ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నువ్వులు, బెల్లం తినాలి. ఇలా చేయటం వల్ల మంచి ఆరోగ్యం, దీర్ఘాయువు కలుగుతాయని నమ్మకం. ఎవరైతే తీవ్రమైన పేదరికంతో బాధపడుతున్నారో వారు ఈ భోగి పండుగ రోజున నువ్వులను దానం చేస్తే అఖండ రాజయోగం కలుగుతుందని విశ్వాసం.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పగలరు అమ్మవారి ఉపాసకులు రామచంద్ర సిద్ధాంతి గారు. మనలో చాలా మంది కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతుంటారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి మీ యొక్క ప్రతి ఒక్క సమస్యకు 100% పరిష్కారం చేయగలరు. స్త్రీ మరియు పురుష వశీకరణం ప్రత్యేకమైన మంత్ర పద్ధతిలో చేయగలరు. అయితే ఆలస్యం చేయకుండా నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది, నాది గ్యారంటీ. అయితే సంప్రదించవలసిన నెంబర్ రామచంద్ర సిద్ధాంతి గారు 9014339338.
అంతేకాదు, భోగి రోజున ఇంటి ముందు ముగ్గు వేసి ఆ ముగ్గుపై గొబ్బెమ్మలు పెట్టుకుంటే మహాలక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి ప్రవేశిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనివల్ల సంవత్సరం మొత్తం ధనలోటు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గుపై బంతిపూలు లేదా పసుపు పూలు ఉంచుకున్నా శుభఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా భోగి పండగ రోజున చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయడం ఎంతో శుభప్రదం. 12 సంవత్సరాల లోపుగల చిన్నపిల్లలకు తప్పనిసరిగా భోగి పళ్ళు పోయాలి. ఈ రోజున చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోస్తే అనారోగ్య సమస్యలు, నరదృష్టి దోషాలు తొలగిపోయి విష్ణుమూర్తి ఆశీర్వాదం కలుగుతుందని పెద్దలు చెబుతారు. చిన్నపిల్లల తలపై బ్రహ్మరంధ్రం ఉంటుందని శాస్త్రాలు పేర్కొంటాయి. అందుకే పిల్లలకు భోగి పళ్ళు పోయడం వల్ల వారి తెలివితేటలు పెరిగి భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదుగుతారని నమ్మకం. ఈ భోగి పండుగ రోజున పేదలకు వస్త్రాలు దానం చేస్తే జాతకంలో ఉన్న గ్రహ దోషాలు శాంతిస్తాయని శాస్త్రోక్త విశ్వాసం. దానం చేసిన వారికి అనుకోని శుభ ఫలితాలు కలుగుతాయని కూడా చెబుతారు.
భోగి పండుగ తర్వాత వచ్చే రోజు మకర సంక్రాంతి పండుగ. జనవరి 15వ తేదీన మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటాము.
ఈ రోజున ఉదయం సూర్యోదయానికి ముందే ప్రతి ఒక్కరూ స్నానం చేయడం చాలా శుభకరం.
ముఖ్యంగా అభ్యంగన స్నానం చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. శరీరానికి నువ్వుల నూనె రాసుకుని స్నానం చేస్తే ఆయురారోగ్యాలు కలుగుతాయని ఆయుర్వేదం మరియు సంప్రదాయం చెబుతున్నాయి. సంక్రాంతి పండుగ రోజున ఉదయం స్నానం చేసిన తరువాతే ఆహారం తీసుకోవాలి. ఈ రోజున స్నానం చేయకుండా ఆహారం తీసుకోవడం శుభకరం కాదని పెద్దలు హెచ్చరిస్తారు. అలాగే సంక్రాంతి నాడు నిల్వ ఉంచిన ఆహారాన్ని తినకూడదు. తాజా వంటకాలు మాత్రమే స్వీకరించడం మంచిది. సంక్రాంతి రోజున ఏ పని చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సూర్యభగవానుడికి నమస్కారం చేయాలి. సూర్యుడికి నీటితో అర్ఘ్యం సమర్పించి భక్తితో నమస్కారం చేస్తే సంవత్సరం మొత్తం ధనలాభం కలిగి కార్యసిద్ధి జరుగుతుందని విశ్వాసం. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ రోజున ఇంట్లో పాలు పొంగించి కొత్త బియ్యంతో పొంగలి తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి పూజ చేయాలి. దీనివల్ల ఇంట్లో ఐశ్వర్యం స్థిరపడుతుందని పెద్దలు చెబుతారు. సంక్రాంతి నాడు ఇంటి గుమ్మం బయట చుక్కల ముగ్గు వేయాలి. అలాగే ప్రతి ఒక్కరూ కొత్త వస్త్రాలు ధరించాలి. ఇలా చేయటం వల్ల సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుందని నమ్మకం. ఈ సంక్రాంతి పండుగనాడు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి.
అలాగే ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకోవటం ఎంతో శుభప్రదం.
విశేషంగా ఈ సంక్రాంతి పండుగ రోజున శివలింగానికి అభిషేకం చేయటం చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. సంక్రాంతి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దీనివల్ల జీవితంలో ఉన్న కష్టాలు క్రమంగా తొలగిపోతాయని నమ్మకం. అయితే ఈ సంక్రాంతి పండుగ రోజున పొరపాటున కూడా ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి తామస ఆహారాలను తినకూడదు. శుద్ధమైన సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవటం ఈ రోజున అత్యంత శుభప్రదం. ఈ ఏడాదంతా మీ కుటుంబానికి మంచి జరగాలంటే సంక్రాంతి పండుగ నాడు పెరుగుదానం చేయటం ఎంతో శుభప్రదం. సంక్రాంతి రోజున పెరుగుదానం చేస్తే కుటుంబంలో సుఖసంతోషాలు పెరిగి ఆరోగ్య సంపదలు కలుగుతాయని పెద్దల నమ్మకం. అలాగే ఈ సంక్రాంతి పండుగ నాడు బ్రాహ్మణులకు గుమ్మడికాయను దానం చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందని శాస్త్రోక్త విశ్వాసం.
ఈ పండుగ రోజున పొరపాటున కూడా కొత్త ఇల్లు మారకూడదు. అలాగే ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఇలా చేస్తే ఇంటి ధనలక్ష్మీదేవి బయటికి వెళ్లే అవకాశముందని పెద్దలు హెచ్చరిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు ఈ సంక్రాంతి పండుగ నాడు ఆదిత్య హృదయం చదవటం చాలా శుభకరం.
భక్తితో చదివితే ఉద్యోగ ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం.
అలాగే ఈ రోజున గంగిరెద్దులకు ఆహారం పెడితే నందీశ్వరుని ఆశీర్వాదం లభించి కుటుంబానికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సంక్రాంతి పండుగ నాడు చనిపోయిన పూర్వీకులకు తర్పణం వదిలితే వారి ఆత్మలకు శాంతి కలుగుతుందని విశ్వాసం. పితృదోషాలు తొలగిపోయి వంశాభివృద్ధి కలుగుతుందని పెద్దలు చెబుతారు. సంక్రాంతి పండుగ తరువాత జనవరి 16వ తేదీన కనుమ పండుగ వస్తుంది. ఈ పండుగను పశువుల పండుగగా పిలుస్తారు. కనుక ఈ కనుమ నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోమాతను పూజించాలి. కనుమ రోజున గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే 33 కోట్ల దేవతల ఆశీర్వాదం లభిస్తుందని నమ్మకం. ఈ కనుమ నాడు ప్రతి ఒక్కరూ రథం ముగ్గు వేయడం చాలా శుభప్రదం. అలాగే ఈ రోజున మినపగారెలు తినడం సంప్రదాయంగా వస్తుంది. మరీ ముఖ్యంగా కనుమ పండుగ నాడు అనవసర ప్రయాణాలు చేయకూడదు. కనుమ రోజున ప్రయాణాలు చేస్తే ఆటంకాలు లేదా ప్రమాదాలు సంభవించే అవకాశముందని పెద్దల హెచ్చరిక. ప్రత్యేకంగా ఈ కనుమ నాడు మన పూర్వీకులు భూమికి సమీపంగా వస్తారని ఒక విశ్వాసం ఉంది. కాబట్టి ఈ రోజున చనిపోయిన మీ పెద్దలను తలుచుకుంటూ వారికి ఇష్టమైన ఆహారాన్ని సిద్ధం చేసి సమర్పించాలి.
కనుమ పండుగ నాడు మన పూర్వీకులు కాకి రూపంలో ఇంటి చుట్టూ తిరుగుతారని పెద్దలు చెబుతారు. అందువల్ల ఇంటి ముందుకు వచ్చిన కాకికి ఆహారం వేయటం చాలా శుభప్రదం. ఇలా చేస్తే పూర్వీకులు సంతోషిస్తారని నమ్మకం. ముఖ్యంగా ఈ కనుమనాడు మీ పూర్వీకుల చిత్రపటం ముందు దీపం వెలిగించి గారెలు మరియు వారికిష్టమైన ఆహారంతో నైవేద్యం సమర్పించండి. ఇది కుటుంబానికి శాంతి, ఐక్యతను ఇస్తుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ సమయంలో ఇంట్లో బొమ్మల కొలువు నిర్వహిస్తే చాలా శుభకరంగా భావిస్తారు. బొమ్మల కొలువు వలన ఇంట్లో సానుకూల శక్తి పెరిగి సౌభాగ్యం నిలిచిపోతుందని సంప్రదాయ విశ్వాసం. భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు కేవలం పండుగలేలే కాదు, మన జీవితాన్ని శుభమార్గంలో నడిపించే పవిత్రమైన అవకాశాలు. ఈ 3 రోజులు శ్రద్ధగా నియమాలతో పాటిస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి కృప శాశ్వతంగా నిలుస్తుంది.
పూర్వీకుల ఆశీర్వాదం, దేవతల అనుగ్రహం, కుటుంబ సభ్యుల ఆరోగ్యం అన్నీ ఒకేసారి కలిసి వస్తాయి.
ఈ సంక్రాంతి పండుగను నిర్లక్ష్యం చేయకుండా
శుద్ధి, దానం, పూజలతో స్వాగతిస్తే ఈ ఏడాది అంతా మీ జీవితంలో శుభకార్యాలు జరుగుతూనే ఉంటాయి. ఇంట్లో సుఖశాంతులు, ధనవృద్ధి, ఉద్యోగ వ్యాపార విజయాలు తప్పకుండా కలుగుతాయి. ఈ పవిత్రమైన నియమాలను మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో తప్పకుండా పంచుకోండి. ఎందుకంటే మంచి విషయాలు పంచుకుంటే మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ సంక్రాంతి మీ ఇంటికి అఖండ రాజయోగం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.